కానీ డైరెక్ట్గా చెప్పేసి ఉంటే ఈ సమస్య ఎక్కడితో పోయింది. కానీ సమస్య ఎక్కడితో పోకుండా ఏం చేశారు? నెక్స్ట్ కంటిన్యూషన్ ఏం చేశారు? వాళ్ళు రాక్షసులు, పిశాచులు, సంకర జాతి వాళ్ళు అన్నారు. అంటే అర్థం ఏంటి అసలు? సంకర జాతి అంటే ఏంటి చెప్పండి? రకరకాల జాతులతో సమ్మేళనం, క్రాస్ బ్రీడింగ్.
గురించి మనం డిస్కస్ చేస్తున్నాం. ఆ ప్రతిదానికి మీరు ఎందుకు పూసుకుంటారు నాకు అర్థం కాలే.
సజ్జలు మాట్లాడి మాట్లాడారు.
కాబట్టి అలాంటి పదాలు తప్పు కదా, ఎవరు వాడినా తప్పే.
ఎవరిని ఎవరు అన్నారు రాక్షసులు పిశాచులు?
నేను ఎవరినో ఒకరిని అంటలా, ఎవరు వాడినా ఆ పదం తప్పే.
ఎవరై ఎవరైతే ఒక తెగ ఒక తెగ ఇష్టం వచ్చినట్టుగా వచ్చి దాడులు చేస్తున్నారు కదా, ఆ తెగను అన్నారు రాక్షసులు పిశాచులని. మీకెందుకు మధ్యలో ఇబ్బంది? ఈ కేసుకు సంబంధించి
క్రాస్ క్రాస్
సుబ్బారావు గారు
మాట్లాడండి మీరు.
బ్రీడింగ్ అంటే ఏంటి తెలుసా నీకు? క్రాస్ బ్రీడింగ్ అంటే ఏంటి?
ఏంటండి?
సంకర జాతి అంటే క్రాస్ బ్రీడింగ్. క్రాస్ బ్రీడింగ్ అంటే ఏంటి?
ఏమో మా మీకు ఆ పదాలు తెలుసు, మాకు తెలియదులే.
మరి అంత దారుణంగా పదాలు కూడా తెలుసుకోకుండా మీరు మాట్లాడితే ఎలా వెంకటరెడ్డి గారు?
ఇప్పుడు అవన్నీ ఎక్స్ప్లెయిన్ చేసి అంటే మీ దృష్టిలో ఈ పదాలకు బాగా అర్థాలు వస్తాయి.
మరి అంత ప్రమాదకరమైంది. ఈయన మాట్లాడింది ఓన్లీ ఆడాళ్ళ గురించే, ఆయన మాట్లాడింది ఆడ మగవాళ్ళ గురించి, ఇద్దరి గురించి మాట్లాడాడు.
భోషుడికి వెళ్తే బాగున్నారా అన్నారు కదా, అటు బాగు మీకు. ఇప్పుడు ఏమంటారు? సుప్రీం సుప్రీంకోర్టు తప్పు పడతామంటారా?
నాటు
కాబట్టి అలాంటి పదాలు ఎవరు వాడినా దాన్ని తప్పులు తప్పని మనం అనాలి.
ఏమంటారు లాయర్ గారు? సుప్రీంకోర్టు తప్పు అంటున్నారా మీరు?
తప్పులు తప్పనకపోతే అవి పునరావృతం అయిపోతే వ్యక్తిత్వ హననానికి పాల్పడితే ఎవరికైనా ఇబ్బంది.
సుప్రీంకోర్టు ఇచ్చింది తప్పు అంటారా లేదా రైట్ అంటారా? ఓ అన్నో సుబ్బారావు అన్న, సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పుని గౌరవిస్తున్నారా లేదా, స్వాగతిస్తున్నారా లేదా?
అది మీ వైపు అవనివ్వండి, ఇంకో వైపు అవనివ్వండి, ఇంకో వైపు అవనివ్వండి, ఎవరు వచ్చినా కానీ తప్పులు తప్పని చెప్పగలగాలి. ఏది
అన్న సుబ్బారావు అన్న, సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుని స్వాగతిస్తున్నారా ఒక లాయర్ గా, వ్యతిరేకిస్తున్నారా?
బెయిల్ అనేది చాలా మందికి ఇస్తారు, అవినాష్ రెడ్డికి ఇవ్వలేదా?
అవునన్నా, బెయిల్ ఇచ్చింది, ఇమీడియట్ గా రిలీజ్ చేయమంది, ఆయనకు తప్పులేదు,
సరే సరే ఒక్క నిమిషం వెంకటరెడ్డి గారు మాట్లాడు.
కానీ అది పత్రిక, అదే పత్రికా స్వేచ్ఛ అనే దాన్ని నేను వ్యతిరేకిస్తున్నా.
ఏదో నవ్వాడని మీరు కేసు పెడితే ఎట్లా, నేను కూడా నవ్వుతా అన్నారు జడ్జిలు గారు. దాని వరకు చెప్పండి మీరు కన్ఫైన్ అయ్యి, మళ్ళీ మొత్తం తిప్పొద్దు అటు ఇటు ఆవ్యాసం తిప్పినట్టు.
అదే పత్రికా స్వేచ్ఛ అనలేదు. వాళ్ళు ఏమన్నారంటే ఇలాంటి చెయ్యొద్దు, ఇలాంటి వ్యక్తిత్వ హననానికి పాల్పడి ఇలాంటి పునరావృతం కాకుండా చూడమని పరోక్షంగా హెచ్చరికే కదా అది.
ఏం చేశాడు ఆయన? ఆయన ఏం చేయొద్దు, ఆయన ఏమన్నా అంటేనే కదా చేయమంటే చేయొద్దని చెప్పడానికి.
అది హెచ్చరిక కాదా చెప్పండి?
ఆయన అనలేదని చెప్పింది కోర్టు, సుప్రీంకోర్టు కొమ్మినేని గారు అన్నారని చెప్పలా.
ఆ
కొమ్మి మిగిలిన వాళ్ళు ఎవరైతే కృష్ణంరాజు అంటే వాళ్ళు అనొద్దని చెప్పింది, డిబేట్ లో అట్లాంటి ప్రస్తావించొద్దని చెప్పింది.
ఏమండి, ఒకటి ఒకటి ఒకటి
ఓకే
కొమ్మినేని గారు అంటే
ఏంటంటే ఒకటి
సరే
అసలు ఎవరు బెయిల్
ఏంటంటే ఆ సీడీ కనుక సీడీ కనుక సీడీ కనుక సీడీలో ఉన్న భాష కనుక వాళ్ళకి అర్థమైతే ఇంతకన్నా కఠినంగా
సరే వెంకటరెడ్డి గారు ఒకసారి మాట్లాడినివ్వండి, మాట్లాడినివ్వండి, ఇస్తున్నాను కదా నేను. క్రాస్ టాక్ చేస్తే అర్థం కాదు.
అన్నా నాకు అర్థమవుతుంది అన్న, మీ భాషలు నేను ఎన్ని డిబేట్లు అటెండ్ అవ్వాలా, మీ భాష నాకు అర్థమైంది కాబట్టి మీరు మాట్లాడకుండా నేను కొంచెం తొందరగా రియాక్ట్ అవ్వగలను.
మాట్లాడేవాళ్ళు. ఆ కాబట్టి ఏమండి, లేని దాన్ని వేశ్యలు అనే పదాలు ఒక పత్రికల్లో ఉందని చెప్పేసి ఒక ఆయన చెప్తే ఆయన తప్పును సమర్థించాడు కాదా, లేకపోతే వ్యతిరేకించాడా చెప్పండి సార్?
అన్నా మళ్ళీ ఆ పదం వాడొద్దన్న బాబు, మీకు ఎందుకు ఆనందం పుట్టింది ఆ పదం పద్దాకలు రిపీట్ చేస్తారు.
అది తప్పును సమర్థించాడే కదా, దాన్ని సమర్థిస్తారండి మీరు కరెక్ట్ కాదు.
ఈయన నిన్న పదవిని ఉపయోగిస్తారు. ఈయన ఆ పదాన్ని ఉపయోగిస్తారు.
పద్దాకలు ఆ పదాన్ని పెద్దగా రాస్తారు, పెద్దగా
నవ్వినందుకు
ఒక్క నిమిషం
హెడ్డింగ్లు
కాదు,
అండి.
పెడతారు. ఆయన ఎవడో బుద్ధి లేకుండా వస్తారంటే మీరు వందల వేల సార్లు మాట్లాడతారేంటి?
న్యాయస్థానం నవ్వినందుకు మాత్రమే అంద తప్ప ఈయన సపోర్ట్ చేస్తూ మాట్లాడిన దాని మీద ప్రస్తావించలేదు. ఈయన నేరస్తుడు కాదు, ప్రతివతా శిరోమణి అని చెప్పలా న్యాయస్థానం. ఆయన వయసుని, అక్కడ ఉన్నటువంటి నేరాల యొక్క తీవ్రతని దృష్టిలో పెట్టుకొని బెయిల్ మంజూరు చేసింది.
తీర్పు మీరు రాక్షసులు, మీరు ఇచ్చిన తీర్పు ఒక ఛానల్ కూర్చొని మీడియా క్రియేట్ చేస్తారు కదా,
Bail is a right, jail is exception.
Okay okay
అంటే ఇప్పుడు Chandrababu Naidu గారు కూడా అంతే చెప్పింది కదా, మీరేమి మీకు
ఆ ప్రాతిపదికన ఇచ్చింది.
Venkatareddy గారు ఒక్క నిమిషం అండి.
మీకు చెప్పాలి కదా.
వెంకటరెడ్డి గారు వెంకటరెడ్డి గారు వినండి, మీరు మాట్లాడుతున్నప్పుడు వాళ్ళు మాట్లాడలేదు కదా, మీరు మాట్లాడుతున్నప్పుడు వాళ్ళు మాట్లాడలేదు కదా, అర్థం కావట్లేదు.
చంద్రబాబు నాయుడు గారికి ఏం చెప్పింది? టచ్ చేయండి అని చెప్పించింది బెయిల్.
ఇస్తున్నాను కదా నేను అవకాశం, ఒక్క నిమిషం ఉండండి.
ఏం లేదు సార్, బోడిగుండికి మోకాలకి లింక్ అంటారు.
ఒక నిమిషం అండి. సజ్జల గారు మాట్లాడింది varma గారు, సజ్జల గారు మాట్లాడింది కొమ్మినేని గారికి ఎలా ఆపాదిస్తారండి సుబ్బారావు గారు?
ఏమండి, ఒకటండి, కొమ్మినేని గారు అన్నారని అంటల్లా, కానీ అవతల అతను చేసే ఆరోపణని పరోక్షంగా నిజమే అని చెప్పి చెప్పాడు అంటే దాని అర్థం ఏమిటి?
కొమ్మినేని గారికి ఎలా ఆపాది కదండి, మీరు ఆపాదించి మాట్లాడారు కదా. బెయిల్ మీద మారుతుంటే సజ్జల గారు మాటలు మాట్లాడారండి సుబ్బారావు గారు.
ఆ
కాదండి సుబ్బారావు, గౌరవంతో చెప్తున్నా, సజ్జల గారు
నేను నేను చెప్తాలే varma గారు, నేను చెప్తాలే, నేను చెప్తాలే
ఓకే.
మాట్లాడిన భాషని
దానికి.
క్లారిటీ క్లారిటీ వినపట్ల మీ.
కొమ్మినేని.